బీజేపీ మెదక్ పార్లమెంటరీ కన్వీనర్ వరగంటి రామ్మోహన్ గౌడ్ నివాసానికి హర్యానా మాజీ గవర్నర్, మాజీ కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ విచ్చేశారు. ఈ సందర్భంగా రామ్మోహన్ గౌడ్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని ఆయనతో పలు రాజకీయ అంశాలపై చర్చించడం జరిగింది. ఈ భేటీలో బీజేపీ భవిష్యత్ కార్యాచరణ, పార్టీ బలోపేతం, బీసీ వర్గాల రాజకీయ పాత్ర వంటి అంశాలపై ముఖ్యమైన చర్చలు జరిగినట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బీసీ నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు. అనంతరం బండారు దత్తాత్రేయకు శాలువాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ భేటీ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపిందని నేతలు పేర్కొన్నారు.
మీరు అప్పుడు ఎంపీపీ వైస్ ప్రెసిడెంట్ చేసిందే, తర్వాత ఏం లేదు. ప్రజాప్రతినిధి ఏం లేదు.
తర్వాత మళ్ళీ ఒక ఎంపీటీసీ అయినా.
తర్వాత మా భార్య ఎంపీటీసీ అయింది. జెడ్పీటీసీకి మీ ఆశీర్వాదంతో ఎంపీపీ వైస్ ప్రెసిడెంట్ అయినా. తర్వాత జెడ్పీటీసీకి వస్తే కొన్ని ఓట్లతో దాంతో.
ఇటు చూడమ్మా. రామ్మోహన్.
ఒక ఫోటో అన్న. మా మిస్సెస్ మల్కాజ్గిరి సార్ వీళ్ళది. మీరు అప్పుడు పెళ్ళికి కూడా వచ్చి.
5:30 అట్లా అనుకుంటున్నాం. ఏమంటారు?
1 ఇయర్ అయిపోయింది. అయితే మా ప్రోగ్రాము పెట్టుకున్నాము.
వినయ్. ఆగు, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అదే నాగేష్ అన్న ఇప్పుడు కల్వది రాదు, వాళ్ళు తర్వాత వస్తారు, రాదు, తర్వాత. సార్, సార్. సిద్ధరాము గౌడ్ మా బామ్మ, మీకు తెలుసు, పాతోడు.
దా కౌన్సిలర్ సార్.
కౌన్సిలర్, ఇక్కడ కౌన్సిలర్.